హాయ్ అండి, welcome to my channel Niharika Royal YouTube channel అండి. కొత్తవారు మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు వేరే వీడియోలకి రికమెండ్ అవుద్ది అనమాట. ఈరోజు వీడియో ఏంటంటే, ఇంకా మా బాబు అయితే పద్నాలుగు రోజుల తర్వాత స్కూల్కి వెళ్తున్నాడు అనమాట.
ఎందుకంటే
ఎందుకంటే వాడికి ఒకటెమ్మట ఒకటి వస్తానే ఉన్నాయండి వెంట వెంటనే. మొన్నటిదాకేమో డస్ట్ ఎలర్జీ, ఇప్పుడేమో చికెన్ ఫాక్స్ అండి. ఇంకా మా హనీ చూడండి, ఇన్ని రోజులు ఇంట్లో ఉన్నాడు కదా, ఈరోజు ఒక్కసారిగా వెళ్తుంటే ఒకటే చూస్తున్నాయండి గేటు దగ్గర అయితే. ఇంక నేను మా అబ్బాయిని పంపించి ఆటో ఎక్కించి వచ్చాను. చూడండి ఇలా గేటు దగ్గర పడుకున్నాయన్నమాట. ఎంత విశ్వాసం అనండి అసలు ఇవైతే. అసలు మనుషుల కంటే ఇవే చాలా బెటర్ అండి. ఎందుకంటే కొంచెం అన్నం పెడితే ఇవి మన మన దగ్గర ఎంతో విశ్వాసంగా ఉంటాయన్నమాట. అదే మనుషులైతే అలా కాదండి.
పెడితే
నేను పెళ్లి కోరతారు, పెట్టకపోతే చావు కొరతారు అని అంటారు పెద్దవాళ్ళ సామెత అనమాట ఇది. ఇంకా అట్లా ఉంటది. కానీ ఇవైతే అలా కాదండి, మనతో విశ్వాసంగా జీవితాంతం అవి బ్రతికే వరకు మనతోనే ఉంటాయి, విశ్వాసంగా ఉంటాయి అన్నమాట. ఇంకా నేను రాగానే చూడండి నా ఎమ్మట ఎలా వస్తున్నాయి. లక్కీగా అయితే ఇంక ఇట్లా చేత్తోని ఇట్లా అంటంటే మాత్రం చాలా సరదాగా ఉంటదండి. ఎందుకంటే పాపం లక్కీని తొందరగా పిలవము మేము. పిలిచామంటే ఏంటంటే మీదకి ఎక్కుతూ ఉంటది, ఆ గోర్లు ఎక్కడ చీరకపోతాయో అనిపిస్తది. ఇంక ఇట్లా ఎక్కుతూ ఉంటది మీదకి. అందుకని ఇంక లక్కీని తొందరగా పిలవము అనమాట. కాకపోతే ఇంకా అది కూడా లక్కీ అంటే కూడా ఇష్టమేలే కానీ కొంచెం పిలము తొందరగా. హనీనంతగా హనీ అయితే పాపం ఏమి అనదండి. మనం మామూలుగా హనీ అని పిలిస్తే దగ్గరకు వస్తే ఇంకా అంతే ఉంటది. అదేంటోనండి, ఇంట్లోనైతే చల్లగా ఉన్నా సరే లక్కీ అయితే వచ్చి ఇట్లా ఎండలో పడుకుంటుందండి. ఇప్పుడు పదకొండున్నర అట్లా అవుతుంది టైము. చూడండి ఎంత వేడిగా ఉందో అసలు, కాళ్ళు అయితే కాలిపోతున్నాయి మాకైతే. కానీ లక్కీ వచ్చి అలా పడుకుందండి. చూడండి ఎండ కూడా మీకు చూపిస్తున్నాను.
ఇంకేంటంటే
మనుషుల్లాగే వీటికి కూడా ఉంటాయండి, ఒక్కొక్క దానికి ఒక్కొక్క అలవాటు ఉంటుంది అనమాట. లక్కీకేమో ఎండలో పడుకోవటం ఇష్టం, మన హనీగాడికేమో చల్లగా కూల్ కూల్గా ఉండాలన్నమాట. ఇక ఫ్యాన్ కింద పడుకుంది మన లక్కీ హనమ్మ అయితే. లక్కీ అయితే పోయాం ఎండలో పడుకుంది. ఇంకెట్లా ఉంటుందండి, తల్లికి పుట్టిన నలుగురు ఒకేలాగా ఉంటారని అంటారు కదా, అది ఇదేనేమో. ఇక ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ అనమాట, హాయిగా పడుకున్నాయి. ఇంకా నేనైతే బాగుందని చెప్పేసి వీడియో తీశానండి. పడుకోవటం అంటే ఎంతో అలసిపోయిన వాటిలాగా పడుకున్నాయి, అందుకనే నేను తీశాను. ఇక ఇదైతే నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ అండి. ఏంటంటే పైకి వెళ్ళి పడుకుని అసలు రావట్లేదు. అసలు ఏం చేస్తున్నాయి ఇవి ఎంతసేపు అని చెప్పేసి మే నేను మా అమ్మాయి పైకి ఎక్కి ఇంకా వీడియో తీస్తుంటే చూడండి అసలు ఎలా చూస్తున్నాయో. వీటి ఇన్నర్ ఫీలింగ్ ఏంటంటే మా మమ్మీకి ఏం పని ఉండదు, ఎప్పుడు చూసినా మమ్మల్ని వీడియోలు తీయటమే అని అనుకుంటున్నాయండి. చూడండి మేము వచ్చేపాటికి వీటి సరదా చూడండి, హనమ్మ చూడండి, అసలు మామూలుగా ఉండదు వీటి సరదా. కొంతమందికి తెలియని వాళ్ళే ఏంటండి ఈ కుక్కల పిచ్చి, ఏంటి వీళ్ళకి ఎంత పిచ్చి ఏంది అనుకుంటారు. కానీ ఇది పిచ్చి కాదండి, దీన్ని ప్రేమ అంటారు.
ఈ వాళ్ళకేంటంటే పెంచుకోనే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఆ ప్రేమలు అవన్నీ ఏమి తెలియవండి వాళ్ళకి. మా హనీకి షేక్ హ్యాండ్ ఇవ్వటం బాగా నేర్పించామండి. అసలు షేక్ హ్యాండ్ ఇవ్వమానంగానే ఇస్తుందండి వెంటనే. కానీ లక్కీకి పాపం తెలియదు, షేక్ హ్యాండ్ అంటే అస్సలు తెలియదండి. కానీ ఇంట్లో మాత్రం ఎవరినైనా కొడుతుంటే పిల్లల్ని కానీ, ఇంకా మా ఇంట్లో ఏదైనా చిన్న చిన్న ఏమన్నా ఇష్యూస్ ఏమన్నా అయినా సరే అసలు మా లక్కీ సాల్వ్ చేస్తుందండి మొత్తం. ఎందుకంటే మా లక్కీ ఉరికొస్తుంది అనమాట, ఎవరిని కొట్టనీయదు.
ఇంకా మా ఇంట్లో మా పిల్లలు కానీ ఎవరినన్నా మేము కొడదాం అనుకుంటే మా లక్కీ ఉరికొత్తదండి. అందుకని వామ్మో లక్కీ ఉందిగా, లక్కీ ముందు ఏం చేయలేమని అనుకుంటామండి.
ఇంకా వీటికైతే
స్ట్రీట్ డాగులు ఉంటాయి కదా మన వీధి కుక్కలు, అవంటే చాలా సరదా అండి. ఎందుకంటే అవి స్వేచ్ఛగా తిరిగి కొట్టుకోవడం అలాంటివి చేస్తూ ఉంటాయి కదా. పాపం ఏం చేస్తాయంటే ఇంకేం చేయలేక పైకి ఎక్కి చూస్తూ ఉంటాయి. వీటి ఇన్నర్ ఫీలింగ్ ఉంటుంది, మమ్మల్ని కూడా ఇలా వదిలిపెడితే బాగా అని అనుకుంటాయి. కానీ అలా వదిలిపెడితే ఇక మా ఇంటికి రోజుకు ఒక గొడవలు వస్తూ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఇది ఇవి మామూలు డాగ్స్ కాదు కదా, వీటి బ్రీడ్ ఏంటంటే అగ్రెసివ్ బ్రీడ్ అనమాట. వీటికి తొందరగా కోపం వచ్చేస్తుంది. అందుకని ఇంకా వేరే కుక్కలు చూసినా మనుషులను చూసినా అసలు వీటికి ఎంత కోపమోనండి. హనీ అన్న కాస్త సైలెంట్గా ఉంటుంది కానీ ఇక లక్కీ అయితే అసలు ఎంత అరిసిద్దోనండి, అసలు మాకే చెవులు పగిలిపోతాయి అట్లా అరిసిద్ది అనమాట.
ఇంకా హనమ్మకి ఏదో వింత కనిపించింది అనమాట. చూడండి ఎక్కి ఎలా చూస్తుందో. ఇంకేం వింత లేదండి, ఏంటంటే వీధి కుక్కలు అనమాట. మా ఇంటి పక్క వాళ్ళ కుక్కను ఈ కుక్క రెండు ఆడుకుంటున్నాయి. చూడండి ఎలా చూస్తుందో పాపం. పాపం వీటికి ఆడుకోవాలని ఉంటుంది, కానీ ఏం చేస్తాం ఇంకా మనం మనం పంపించలేం కదా వీటిని. ఇక చూడండి మన హనమ్మ అయితే పాపం లోపల మరి ఏమనుకుంటుందో ఏందో, మేము కూడా అలా వెళ్ళి ఆడుకుంటే బాగు అని అనుకుంటుందో ఏంటో మరి.
మేమైతే కొద్దిసేపు మా హనీగాడి అందాన్ని చూపించాలనుకుంటున్నామండి. కింద వేరే డాగులు అయితే కొట్టుకుంటున్నాయి కానీ అవి చూపించట్లేదు అనమాట. చూపిస్తాము ఒకసారి ఈ లక్కీ గాడిని కూడా ఒక ట్రైల్ వేసేసి చూపిస్తాము. ఇక లక్కీ ఇంత సైలెంట్గా ఉందంటే ఇక తర్వాత వైలెంట్ అయిద్దండి. అందుకని లక్కీని కాస్త జాగ్రత్తగా ఇలా చూడాలన్నమాట మేము. అర్థమవుతుంది ఏదో కుక్కలు కొట్టుకుంటున్నాయి అని బయట, కానీ ఇంకా ఎందుకులే అని అన్నట్టుగా కూర్చుంటుంది అనమాట. ఇక డౌట్ వచ్చిందంటే లెగిసిపోద్దండి. ఇక చూడండి మన హనమ్మ అయితే ఆస్వాదిస్తుంది బాగా. చూడండి ఈ రెండు ఎలా కొట్టుకుంటున్నాయి అసలు. ఇంకా లక్కీకి అర్థమై వచ్చేసిందండి. ఇక లక్కీని అయితే నేను పట్టుకున్నాను అనమాట. ఇలా పట్టుకోకుండా ఉంటే ఇక పైనుంచి దూక దూకటానికి కూడా రెడీగా ఉంటుంది అనమాట. మరి ఇలా దూకితే నాకు కింద పడతానే, నాకు ఏదన్నా అయిద్ది, ఏమైనా కాలు చేయి ఇరిగిద్ది అన్న భయం కూడా ఉండదండి. అలా ఇంకా దూకేస్తానికి ట్రై చేస్తుంది. ఒకసారి కూడా ఇంతే ఎర్లీ మార్నింగ్ సరే అవి రెండు ఆడుకుంటున్నాయి అని చెప్పేసి నేను వదిలేశాను. ఇంకా పైనుంచి దూకేసిందండి మన లక్కీ గాడు పాపం. అందుకనే కాలు కొంచెం అవుడు అనమాట, కొంచెం కుంటుతా కుంటుతా నడుస్తూ ఉంటుంది. అంతకుముందు చాలా బాగుంది. ఆ పాత వీడియోలు ఉన్నాయి కొన్ని చూడండి అండి, పాత ఇంట్లో ఉన్నప్పుడు మేము. ఇక నేనైతే ఇలా పట్టుకున్నాను అనమాట. ఇక ఇలా పట్టుకోకుండా ఉంటే ఇక దూకటానికి కూడా రెడీగా ఉంటుందండి. అందుకని ఇంక ఇలా పట్టుకున్నాను. ఇక హనమ్మ కూడా కిందకి దిగింది. ఇక పోదాం పదండి అని అని చెప్తున్నాను నేను.
ఇక నాతో పాటే వచ్చేస్తున్నాయి అనమాట.
ఇంకా కిందకి వెళ్దాం పదండి అని ఇంక తీసుకొని వెళ్తున్నానండి. ఇంకా వచ్చేస్తున్నాయి. ఇంకా హనామ్ ఏంటంటే వస్తుందా రాదా మా మమ్మీ అన్నట్టుగా మళ్ళీ వెనక్కి తిరిగి చూస్తుంది. పద వెళ్దాం అన్నా కూడా అసలుకి ఇంకా కదలకుండా అట్టాగే ఉంటుందండి. ఇక చూడండి లక్కీ అయితే మీదకి ఎక్కేసింది. లక్కీ మీదకి ఎక్కినప్పుడు ఇంకా హనామ్మ అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇంక ఇదైతే నైట్ పూట అండి. ఇంకా మా ఇంట్లోని చికెను ఇవన్నీ ఏమి వండట్లా, ఓన్లీ ఇంకా ఎగ్స్ ఎగ్ రైసేనమాట వీటికి. ఎందుకంటే చికెన్ అవన్నీ వండకూడదు కదా ఇంట్లోని, ఎందుకంటే చికెన్ ఫాక్స్ ఉన్నాయి పిల్లలకి, అందుకని ఏం వండట్లేదు. ఇంకా ఇంక ఎగ్ కూడా పెట్టకపోతే బాగోదని చెప్పేసి వీటికి ఎగ్ రైస్ పెడుతున్నాను. హనమ్మకైతే ముందే పెట్టాలండి, ముందు లక్కీకి కూడా ఆపి హనమ్మకు ముందు పెట్టాలి. ఎందుకంటే లక్కీ కూడా పాపం తగ్గించుకుంటుందండి ఆ తినే విషయంలో. ఫస్ట్ ఫస్ట్ హనమ్మకు పెట్టిన తర్వాతే లక్కీ అనమాట. గిన్నె దాని ముందు పెట్టినా సరే తిందో, హనమ్మే తింటది ముందు. ఎందుకంటే తల్లి కూతుళ్ళు ప్రేమ అలా ఉంటుంది. ఇంక మనం ఎట్లా మనుషులు అవి కూడా అంతేనండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.